ఈరోజు దేవుని మాట జెకర్యా గ్రంథము ఎనిమిదవ అధ్యాయము పదిహేను వచనం. ఈ కాలం యెరూషలేమునకును యూదా వారికి మేలు చేయనుద్దేశించున్నాను కనుక భయపడకుడి. ఈ కాలం ఏ కాలం అది? ఆ కాలం కాదు, ఈ కాలము. ఈ కాలం అంటే ఈ యొక్క పరిస్థితులు, ఈ కాలంలో, ఈ రోజుల్లో దేవుడు ఏం చేయబోతున్నాడు? యెరూషలేమునకును యూదా వారికి మేలు చేయనుద్దేశించున్నాడు కనుక భయపడకుడి. నీ జీవితంలో, నా జీవితంలో, మన అందరి జీవితంలో ఆయన మేలు చేయ ఉద్దేశం కలిగి ఉన్నాడు, భయపడవద్దని చెప్తున్నాడు. ఈ యొక్క జెకర్యా గ్రంథం ఎనిమిదవ అధ్యాయం పదిహేను వచనంలో ఆయన మేలుతో మన హృదయాలను తృప్తిపరిచే దేవుడుగా ఉన్నాడు. మనకు సంతోషాన్ని ఇచ్చే దేవుడుగా ఉన్నాడు, సమాధానాన్ని ఇచ్చే దేవుడుగా ఉన్నాడు, ప్రతి అవసరత తీర్చే దేవుడుగా ఉన్నాడు. అయితే ఆయన మాట ఇచ్చాడు, మరి మనం ఏం చేయాలి? మనము ఏ రీతిగా ఉండాలి? ఈ యొక్క పదహారు వచనం, మీరు చేయవలసిన కార్యములేవనగా, కొన్ని కార్యాలు చెప్పాడు దేవుడు, మనల్ని చేయమంటున్నాడు, ఆ పనులు చేయమంటున్నాడు, ఆ యొక్క చేయాలన్న పట్టుదలతో ఉండమంటున్నాడు. ఏం కార్యాలు అవి? మీరు చేయవలసిన కార్యాలు, మనందరం చేయవలసిన కార్యాలు ఏంటవి చూద్దాం. మీరు చేయవలసిన కార్యములు ఏమనగా ప్రతివాడు తన పొరుగువానితో సత్యమే మాట్లాడవలెను. ఏం మాట్లాడాలి? సత్యమే మాట్లాడాలి, కానీ అబద్ధము మాట్లాడకూడదు. అది ఒకటి. రెండవది, సత్యమును బట్టి సమాధానకరమైన న్యాయమును బట్టి మీ గుమ్మంలో తీర్పు తీర్చవలెను. సమాధానకరమును బట్టి న్యాయమును బట్టి గుమ్మంలో తీర్పు అంటే ఏంటి? ఎవరైనా ఇద్దరు మనుషులు బాధలు చెప్పుకుంటారు. అయితే నిజం ఏంటో గ్రహించి మనం తీర్పు తీర్పు అంటే ఏంటి? వారికి సమాధానకరమైన మాటలు చెప్పాలి. ఇది తప్పు, ఇది చేయకూడదు, తను చేసింది మంచిదే అని వారికి సర్ది చెప్పాలి న్యాయంగా. ఎవరైనా నువ్వు నీ దగ్గర సమాధానం దొరుకుద్దని వచ్చి నీతో చెప్పుకున్నప్పుడు ఏం చేయాలి? అసమాధానకరమైన మాటలు మాట్లాడకుండా చక్కగా న్యాయం బట్టి న్యాయము ఎవరిదో గ్రహించి మాట్లాడాలి. అంతేగాని వీరు ఎక్కువగా ఉన్నారు, ఎక్కువ ఆస్తి గలవారు, వీరి వైపే ఉండాలి అన్న ఆలోచన మాత్రం ఉంచుకోకూడదు. సత్యమును బట్టి మాట్లాడమంటున్నాడు దేవుడు. ఏ విషయంలో అయినా సరే అబద్ధం అన్నది ఉండకూడదు.
తన పొరుగువాని మీద ఎవడును దుర్యోచన యోచింపకూడదు. దుర్యోచన అంటే ఏంటి? అమ్మో వారు అలాగా, అమ్మో వారు ఇలాగా, వారు పతనానికి కారణం ఏంటి, పతనానికి కారణము కనుక్కోవాలి, వారు పతనమైపోవాలి, మేము మాత్రం ఇలాగే ఉండాలి అన్న దుర్యోచన మాత్రం యోచింపకూడదు అని దేవుడు చెప్తున్నాడు. మనం అందరము ఎవరు మనం మనందరం మనుషులము. ప్రతి ఒక్కరూ మంచి స్థితిలో ఉండాలని కోరుకోవాలి. కానీ మేము మాత్రం ఎలా ఉండాలి, ఎదురింటి వారు ప్రక్కన వారు ఏమాత్రము వారికి మంచి జరగకూడదు అన్న దుర్యోచన ఏమాత్రము యోచింపకూడదు అంట. నీకు భారం అనిపిస్తే ప్రార్థన చేయి, లేకపోతే మానే మానే మానేయడం మంచిది. కానీ ఇతరుల గురించి మాత్రం చెడుగా ఆలోచించవద్దు అని దేవుడు చెప్తున్నాడు. అబద్ధ ప్రమాణము చేయ నిష్టపడకూడదు. మనం చేసే ప్రమాణము నిజాయితీగా ఉండాలి కానీ అబద్ధ ప్రమాణం చేయకూడదంట. ఇటువన్నీ నాకు అసహ్యములు అసహ్యములు ఇదే యెహోవాకు. దేవుడికి ఇవేమి నచ్చవు, అవన్నీ దేవునికి దేవుని దృష్టికి అసహ్యములు అంట. అయితే మనం ఏం చేయాలి? ఈ యొక్క పదిహేను వచనంలో యెరూషలేముకును యెరూషలేమునకును యూదా వారికి మేలు చేయను ఉద్దేశించున్నాను కనుక భయపడకుడి అంటున్నాడు దేవుడు. ఆయన మేలు చేయడానికి ఇష్టంగా ఉన్నాడు కాబట్టి మనము భయపడాల్సిన అవసరం లేదు. కానీ ఆయన చెప్ చెప్పిన కార్యాలు మాత్రం మనం చేసేవారంగా ఉండాలి. అలాగా చేస్తే దేవుడు మనకు మేలు చేస్తాడు. అవి ఏంటి చెప్పుకున్నాం కదా, సత్యమే మాట్లాడాలి, సమాధానకరమైన న్యాయము. ఇతర ఒక మనకు తెలియదు అయినా సరే ఎక్కడ సమాధానం ఉందో దాని విషయమే మాట్లాడాలి కానీ వారిని వారిలో ఏకీభవించి మనం ఏమాత్రం మాట్లాడకూడదు. వారు ఒకవేళ నిన్ను ఇష్టపడి నీకు న్యాయం దొరుకుద్దని నువ్వు ఎవరివైనా సరే నీ దగ్గరకు వచ్చి మాట్లాడుతున్నప్పుడు న్యాయాన్ని గ్రహించి సత్యాన్ని గ్రహించి మాట్లాడాలి కానీ వారికి అన్యాయం మాత్రం అన్యాయంగా మనం మాట్లాడకూడదు. న్యాయం బట్టి మాత్రమే మాట్లాడాలని దేవుడు చెప్తున్నాడు. పొరుగువాని మీద దురాలోచన చేయకూడదంట, అబద్ధ ప్రమాణము చేయకూడదు. ఇవన్నీ చేస్తే దేవుడు మనకు మేలు చేసే దేవుడుగా ఉన్నాడు. దేవునికి వందనాలు. ప్రార్థన చేస్తున్నాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల ఆయన, నీకు వందనాలు, స్తోత్రాలయ్యా.
తండ్రి నాయన, నువ్వు మేలు చేసే దేవుడుగా ఉన్నావయ్యా. మేలు చేస్తున్నాను భయపడకుడి అంటున్నావు ప్రభా. మేలు చేసే దేవానికి ఎన్నో వందనాలు, స్తోత్రాలు. వాక్యం వింటున్న మా అందరికీ తండ్రి నీ మేలలతో మమ్మల్ని తృప్తిపరిచే దేవుడు ఉన్నందుకు వందనాలు చెల్లించుకుంటున్నాను అయ్యా. నీ మేలు మాకు దొరకాలంటే ప్రభా సత్యంగా మాట్లాడడానికి కృప చూపించండి, న్యాయంగా ప్రవర్తించడానికి కృప చూపించండి తండ్రి. తండ్రి సహాయం చేయండి. ఒరుగు వాని మీద ప్రభా దుర్యోచనలు ఆలోచించని ఆలోచించే విధంగా కాకుండా తండ్రి వారి గురించి ఎటువంటి ఆలోచన లేకుండా ప్రభా తండ్రి మంచిగా వారి యొక్క మంచి కోరే హృదయాలుగా మమ్మల్ని తీర్చిదిద్దండి ప్రభా. కృపగల దేవానికి ఎన్నో వందనాలు, స్తోత్రాలయ్యా. అబద్ధ ప్రమాణం చేయొద్దు అంటున్నావు ప్రభా. ఇటువంటివన్నీ ఇటువంటివి నీకు అసహ్యములు అన్నావు ప్రభా. అసహ్యమైన తండ్రి వాటి వైపు మేము చూడకుండా తండ్రి వాటి గురించి మాట్లాడకుండా ప్రభా నీ వైపే మా దృష్టి, నీ వైపే ప్రభా నాయన కేంద్రీకరించి నువ్వు ఇచ్చే మేలును పొందుకునే కృపను మాకు అందరికీ అనుగ్రహించమని నువ్వు అనుగ్రహిస్తున్నందుకు వందనాలు చెల్లించుకుంటున్నా ప్రభుని ప్రియరక్షకుడు అనే క్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.